మాట చెప్పుతన్నా ఓ నాదా.
నాద మనము గన్న బిడ్డ ఉండే ఓ నాదా,
మనము కన్న బిడ్డ ఉండే ఓ నాదా.
మన బిడ్డను రాధదేవి ఓ నాదా,
మన బిడ్డను రాధదేవి ఓ నాదా.
నాదా మన బిడ్డ పైలవయ్యా ఓ నాదా,
మన బిడ్డ బయలవయ్యా ఓ నాదా.
ఓ నాదా. నన్ను పయనము గమ్మన్నడు దేవుడు, ఊరు వమ్మన్నది కాడు రమ్మంటాంది నాదా.
బామా.
మన ఇంట్లో పాతకుండా మన ఇంట్లో పాత బట్ట పొమ్మంటాంది, శాలింటి కొత్త బట్ట రమ్మంటాంది నాదా. మన ఇంట్లో పాత కుండ పొమ్మంటాంది, కుమ్మరింటి కొత్త కుండ రమ్మంటాంది నాదా. దేవుడు నన్ను పైనముగా అన్నాడు. ఇల్లు బాకి తీరింది నాదా, పల్లె బాకి తీరే.
శివ శివ.
నేను వెళ్ళిపోతాను గాని పోవంగ ఒక్క మాట, మన సంసార జీవితంలో మనకొక్క బిడ్డ పుట్టింది నాదా. మన బిడ్డ అనురాధదేవి 7 ఏళ్ల బిడ్డకు పెళ్లి చేసినము గాని బిడ్డ కష్టము చూడలేదు, బిడ్డ బాధ చూడలేదు. నేను ఓవంగ ఒక్క మాట, నా తల మీద బరువు నీ తల మీద పెడతన్నా, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెడతన్నా, నా పేగు తీసి నీ మెడకేసి పోతన్నా. నాదా మన బిడ్డ పైలవయ్యా ఓ నాదా,
మన బిడ్డ బయలవయ్యా ఓ నాదా.
నేను నీ బాధలు అడగరాను ఓ నాదా,
నేను నీ బాధలు అడగరాను ఓ నాదా.
నిన్ను కొట్టడొల్ల చూడరాను ఓ నాదా,
నిన్ను కొట్టడల్ల చూడరానే ఓ నాదా.
నిన్ను తిట్టడొల్ల చూడరానే ఓ నాదా,
నిన్ను తిట్టడల్ల చూడరానే ఓ నాదా.
నిన్ను వండుకొమ్మాని నాదా ఓ నాదా,
అయ్యో అన్ను కొమ్మారి నాదా ఓ నాదా.
నీకు గుండె చేతికి తన్నా ఓ నాదా,
నీకు గుండె చేతికి తన్నా ఓ నాదా.
నేను పోతన పోతన్న నాదా ఓ నాదా,
నేను పోతన పోతన్ననయ్యా ఓ నాదా.
ఇయ్య బిడ్డ రాల కన్న బిడ్డ అనురాధా,
బిడ్డ రావే కన్న బిడ్డ అనురాధా.
నేను పోతన పోతన్న బిడ్డ నా బిడ్డ,
నేను పోతన పోతన్న బిడ్డ నా బిడ్డ.
నిన్ను గుల్లెడు గుల్లగన్నా నా బిడ్డ,
నిన్ను గుల్లెడు గుల్లగన్నా నా బిడ్డ.
నిన్ను బండెడు కళ్ళగాదే నా బిడ్డ,
నిన్ను బండెడు బొక్కల్లగాదే నా బిడ్డ.
ఇయ్య బిడ్డ నిన్ను దాదుకున్నాను రాదా,
బిడ్డ నిన్ను సాదుకున్నాను రాదా.
నా బిడ్డను రాధదేవి.
అమ్మా.
కోటి దేవుళ్ళ పూజ చేసి నేను కొల్లానికి బల్లు కట్టి మొక్కరాని దేవునికి మొక్కి మునగరాని గుండాలల్ల మునిగి బిడ్డ ఒక్క బిడ్డను ఓడి కట్టుకున్నా. నినగల్లగాని బిడ్డ నీ రాతగల పోతి నేను రాదా, నువ్వు పుట్టినాక 7 ఏళ్లకు ప్రాణం పోతుంది అన్నాడు బిడ్డ.
అమ్మా.
అందుకొరకే నా కళ్ళ నీకు పెళ్లి చేస్తే నా బరువు తీరుతదా అని నీకు పెళ్లి చేసిన గాని బిడ్డ రేపు రేపటి కల్లా నీ కడుపుల పిల్లగల్లు పుట్టిన కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన నిన్ను చూడరాను. అమ్మలేదాని ఏడవకు బిడ్డ, అమ్మలేదాని ఏ సెల్ల పొంటి ఏడవకు, ఏ సెలక పొంటి ఏడవకు. అయ్య బిడ్డ రావే బిడ్డ,
బిడ్డరావే బిడ్డ,
బిడ్డనే అను రాదా, అయ్య నేను పోతా ఉన్నా, నా తువ్వ కూడా పోకు, నా బాకి తీరే బిడ్డ.
బిడ్డలేను రాదా, నేను పోతా ఉన్నా, నా తోవ చూడవకు, నా వాకు తీరే బిడ్డ.
అల్లుడా నిజమంత రాజా నా బిడ్డ పైలవాని అల్లునికి దండం పెట్టింది, భర్తకు దండం పెట్టి నారాయ నేను పోతన్నా నా బిడ్డ పైలవరాదా అని ఆ భర్త కాళ్ళు మొక్కి కన్న తల్లి భర్త ప్రాణాల కాడ పియ్యా మీద మీద పట్టుకొని ఓ దేవుడా,
అయ్యో మీద మీద పట్టుకొని ఓ దేవుడా,
ఆ భర్త ప్రాణాల కాడ ఓ దేవుడా,
అయ్యో భర్త ప్రాణాల కాడా ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు ఇడవట్టే ఓ దేవుడా,
ప్రాణాలు విడవట్టే ఓ దేవుడా.
తల్లి
ఎవలారా ఎవ్వలారో ఎవలారో నా ఎవలారా,
అయ్యో ఎవలారా ఎవలారా ఓ ఎవలారో నా ఎవలారా,
ఎవలారా ఎవలారో ఎవలారో నా ఎవలారా,
అయ్యో కన్నా తల్లిరా అయ్యో రామా రాఘవ రాజా,
కన్న తల్లిరా అయ్యో రామ రాఘవ రాజా,
అయ్యో భర్త ప్రాణాల కాడవో ఎవలారో నా ఎవలారా,
భర్త ప్రాణాల కాడవో ఎవలారో నా ఎవలారా,
అయ్యో ఆ తల్లి ఒరిగనా అయ్యో రామా రాఘవ రాజా,
తల్లి ఒరిగనా అయ్యో రామ రాఘవ రాజా,
అయ్యో ఆ తల్లి ఒరిగనా అయ్యో రామా రాఘవ రాజా,
తల్లి ఒరిగనా అయ్యో రామ రాఘవ రాజా,
నువ్వెక్కడెళ్ళిపోతువే అయ్యో బావా నాదై బావా,
నువ్వెక్కడెళ్ళిపోతివే అయ్యో బావా నాదై బావా,
నాకెట్ల కన్నా పడతవే అయ్యో బావా నాదై బావా,
నాకెట్టగల్ల పడతవే అయ్యో బావా నాదై బావా,
నాకెట్ల కన్నా పడతవే అయ్యో బావా నాదై బావా,
నాకెట్టగల్ల పడతవే అయ్యో బావా నాదై బావా.
ఓ బావా నీ కళ్ళ ముందట నా ప్రాణం పోపాయగాదే ఓ
రామ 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 రామ.
ఓ బావా, మన బిడ్డకేమి బుద్ధి చెప్పిపోతువే అవ్వా.
ఓ బావా, అన్నారు ముద్దుగా నన్ను చూసుకున్నవే.
అయ్యో రామ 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 రామ.
ఓ బావా, నన్ను ఎడలేని కట్టాలల్ల వడగొట్టిపోతన్నవా దేవి.
అయ్యో రామ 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 రామ.
నాకు ఎన్నాడు తెల్లవారే ఓ బావా,
నాకు ఎన్నాడు తెల్లవారే ఓ బావా,
నాకు ఎన్నాడు పొద్దు ఊకే నా భార్య,
నాకు ఎన్నాడు పొద్దు ఊకే నా భార్య,
నేను ఎన్నాడు ఒడిసిపోలే ఓ బావా.
నేను ఎన్నాడు ఒడిసిపోలే ఓ బావా,
ఈ కట్టమెట్ల ఎల్లదీస్తే నా భార్య.
ఈ కట్నమెట్ల ఎల్లదిస్తే నా భార్య.
ఓ బామ శ్యామలదేవి, ఓ బామ శ్యామలదేవి, ఓ బామ శ్యామలదేవని ఆ పచ్చని పందిరల కింద పూలు పీటల మీద శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఇడులోన ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసిపోతివా
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందరించి మాట చెప్పినవు ఆనాడు నీవో.
బాబా.
ఈడుగాని ఈడులోనా ఎంత చిన్న వయసులోనా నాయుడు వాసి పోదివా.
ఇద్దరాము ఉండేటి అద్దాల మేడల్లా ఒక్కడిని ఉండు వంటివా ఓ బావా నన్ను. ఒక్కడిని ఉండనైతే ఒంటరిగా బతకానైతే నన్నే గది చేసి పోతివా.
వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందరించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోనా ఎంత చిన్న వయసులోనా నాయుడు వాసి పోదివా.
ఓ బావ శ్యామలదేవి, నీ పేరు నా పాపం నోట విలువకుంటే ఎత్తన్నవా బావా? ఓ బావా,
శరణు వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందరించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోనా ఎంత చిన్న వయసులోనా నాయుడు వాసి పోతివా.
ఇద్దరము మూగటి అటు ఊటు ఇయ్యాలల్లా ఒక్కరిని మూగు వంటివా ఓ బావా నీవో. ఒక్కరిని ఊగనైతే ఒంటరిగా బతకానైతే నన్నే గతి చేసి పోతివా.
వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా నా ఈడు వాసి పోతివా.
ఓ బావ మన బిడ్డ అను రాధ ఏడుతుంది, అత్తగారింటికి సాగరోజు రావే.
వరంగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు.
ఆనాడు నీవో ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులో.
ఇంత చిన్న వయసులోన నా ఈడు వాసి పోతివా.
రాజ్యాన రాజు మోహన్ రెడ్డి మహారాజు ఏడువంగ దామర్ల కోట జనులందరూ కుప్పై తండ్రు. అయ్యో అయ్యో ఇది ఏమి కలిమాయ, ఆ తల్లి మనసులో పెట్టుకున్న మాట భర్తకు చెప్పలేదాట. బిడ్డకు పెళ్లి చేసి 7 ఏళ్ల నాడు తల్లి మరణమైందని 1,00,000 మంది కొమ్మలెక్కి చూడంగా, 6,000 మంది అడ్డగోడలెక్కి చూడంగా, పెళ్లి కచ్చిన వాళ్ళందరూ ఎక్కెక్కి పడి ఏడువంగా, రాజ్యాన రాజు భార్య మీద పడి ఏడువంగా.
ఓరి పోడా, ఏం చేస్తానవరా?
ఏందే? నువ్వెటు పోయినవే?
ఈ మంది అందరు ఏంద్రా ఎటో ఉరికత్తారు ఏంద్రా?
మా అత్త చచ్చిపోయింది. మా అత్త చచ్చిపోయింది.
ఓ రాములో, పెళ్లికత్త సావైందారా? ఓరి పోడా, నేను ఇంటెనక సాకలోళ్ళ కావాలి ఏంద్రా?
నువ్వు ఎటు పోయినవే ఇవర్రాక? ఈడ మా అత్త చచ్చిపోయింది, మా అత్త మీద వాడు ఏడుతురా.
మీ అత్త మీద వాడా? ఓ నా ఓ పెళ్లికి అత్త సావైంది. ఇప్పుడు ఇది నా ఇంటికి వచ్చినట్టుగా అయితే నేనే దత్తను, నా మొగడే దత్తడు, నా పోరడే దత్తడు. ఓ నా ఓ ఇది ఏ గడియలు వచ్చిందో నా ఇంటికి, ఏ గడియల నా కొడుకు దాపురం చేసిర్రో. రారా, అది నీకు పెళ్ళం కాదు, నువ్వు దానికి మొగనివి కాదు, నీకు మంచి పిల్లని చూసి సంబంధం చూసి పెళ్లి చేస్తా రారా.
ఎవరికే?
నీకేరా?
నాకు పెళ్ళే.
అది చచ్చిపోయింది, మీ అత్త చచ్చింది కాబట్టి గదిన్నట్టు చేసుకుంటావురా.
పెళ్ళి అయిపోయి మా అత్త చచ్చిపోయింది, మా అత్త మీద వాడు ఏడుతురా నువ్వు ఇటురా.
మీ అత్త మీద వాడు ఏడువా? ఓ ముసలాడా, ఓ ఈ తలపండు వాళ్ళగా చూడు రావా, మూటకేసిన మొద్దున్నాడు, ఆడికెళ్ళి కదులుతలేడు మెదులుతలేడు.
ఏందే
పోదాం రారా
నీ అవ్వ కడుపు కాల ఎడిపోతావే? ఏమడతావు?
మన ఇంటికి.
ఇంటికి పోయి ఏం చేస్తావు? ఇక్కడ మా చెల్ల చచ్చిపోయిందో ఏడుతురా అంటే ఒక్కటే మొత్తుకుని మొత్తుకున్నారు రొట్టి కాకోలే.
అగ చూసిరా, ఓ నా ఓ ఇడ పెళ్ళం పోనిగా నా చెల్లెకే వచ్చిందట. ఆయనకి చెల్లె అట. ఎప్పుడైంది నీకు చెల్లె?
పెళ్ళి అయినాక చెల్ల కాకపోతే ఏమైతుంది? ఏప్రాలు కాదా?
పెళ్ళి అయింది, చెల్లె అయిందా?
కాదా?
అంటే ఇక మీ చెల్లె చచ్చిపోయింది కాబట్టి నీ చెల్లె మీద పడి నువ్వు ఏడ్చుకుంటుంటావా?
నువ్వు పెడితే
బో, నేను దేవుడున్న మనిషిని కాదురు, నేను సచిన ఇంటికి రాను కాదు నాయన్ను.
ఎల్లకెళ్ళున్న దేవుడు నీకు, ఎల్లకెళ్ళున్న దేవుడు నీకు.
అయ్యో నాయన వల్లేదారా నాయన?
ఎవరు పడరు? నేను ఆయన చచ్చే పోయినాడు.
ఓ నా నాయన చచ్చిపోడు కాదురా, నాకు ఎములాడ రాజన్న పడ్డర్రా.
పడితే పడితే
నేను లింగధారణమైన మనిషిని కాబట్టి సచిన కాడికి రాను. అబ్బో నేను వల్ల.
అక్క
ఏ ఆగు, నువ్వు అక్క అనక ఆయింత, నువ్వు అక్క అనుడేమో కానీ నేను పోతే నా పోరని కరువు అయితే నేను.
నా బంగారం అసలు భార్య చచ్చిపోయింది, ఇక్కడ గవ్వేం మాటలు అక్క.
నీ భార్య సల్లగుండా నేను పెళ్లికి వస్తే నా పోరని పెళ్లి చేసుకొని అవతల పడతా, ఇది అంత నాదే అయితే కావచ్చు అనుకున్నా.
పుణ్యానికైతే తింటున్నా చూసినావా?
అయ్యో
అక్క
ఓ ఇప్పుడు పట్నం మీద ప్రజలు దశవంతురాలు ఇక్కడ అడుగు పెట్టింది బంగారం వస్తుంది మా అత్తని చంపినామని లోకం అంటారు.
లోకం అంటారా, నన్నే అంటారా మీరు?
అక్క నా భార్య చచ్చిపోయి ఉన్నది, గివ్వేం మాటలు అక్క.
అయ్యో అక్క అంటాను, ఇంకా అక్క అని. నీకెవరు అక్క? ఎవర్రా నీకు అక్క?
నువ్వు కాదా అక్క, నీ కొడుకు నా బిడ్డనిచ్చినప్పుడు నువ్వు నాకు అక్కవు.
అబ్బో నన్ను అక్క అనకు, నన్ను అక్క అనకు. రారా పోదాం రారా.
ఎటు పోతావే? ఇక్కడ మా అత్త చచ్చిపోయింది, మా అత్తను దానం చేయాలి. మా అత్తకు ఇప్పుడు పెద్ద దిక్కు ఎవల్లనే?
మీ అత్తకు పెద్ద దిక్కు లేరు కాబట్టి.
ఇప్పుడు కొడుకునైనా నేనే, అల్లున్నైనా నేనే. మా అత్తను దానం చేసి మూడొద్దుల్లో మూడు కొత్త, ఐదొద్దుల్లో ఐదు కొత్త, తొమ్మిదొద్దుల్లో తొమ్మిది కొత్త, దినాల నాడు 11 కొత్త, నెలనాడు నెల మాసికం పెట్టి ఆ తర్వాత ఇంటికి వత్తపో.
మూడొద్దుల్లో మూడు కోస్తావు, ఐదొద్దుల్లో ఐదు కోస్తావు, తొమ్మిదొద్దుల్లో తొమ్మిది కోసి, పదకొండొద్దుల్లో 11 కోసి ఈ ఊరు ఎలిగేడోళ్ళకు మొత్తం పెట్టి, ఎలిగేడు మండలం వల్ల మొత్తం తినబెట్టి తాగబెట్టి నెలమాసికానికి నెలమాసికం చేసినాక ఇంటికి వస్తావా?
ఎలిగేడు మండలం మొత్తం పెడతా.
దొల్లెక్కడి
పైసలు ఎక్కడిరా?
మొన్న వడ్ల పైసలు కొట్టలేదా? నా అకౌంట్లకే కొడుతుంది.
నేను కొట్టినట్టు.
ఓ లంజ కొడుక, ఆ లంజ బ్యాంక్ కోడు నాది లాక్ పెట్టిండు, నా బ్యాంకు అలా లోన్ కట్టపోతే నా లాక్ పెట్టిండు అవ్వా.
మరి ఈ అమ్మాయి డ్యూ పెట్టుకున్నాక లాగ పెట్టకపోతే ఏం చేస్తాడు?
ఈ పోరన్ లంజ కొడుకుది నేను ఆధార్ కార్డు అని బ్యాంక్ అకౌంట్ ఇస్తే 4 లక్షల రూపాయలు పడ్డాయి. ఆ 4 లక్షల రూపాయలు మింగుతా సుత్తానావురా?
కథం చేసుడే.
అబ్బో వారి, నేను ఏదన్నా విధం చేసి అవి కూడా వీకను అక్కడ పోయి.
ఎక్కడ ఎక్కువ నా దగ్గర ఉండే.
అది పెళ్ళే కాదు, అది నా కోడలు కాదు, ఇక నేనైతే పోతాను ఇక్కడ ఉండా.
ఓ
ఇక మీరు ఎప్పుడు వీళ్ళు తినమరిగిరవ్వ, ఇక్కడ తాగమరిగిరు, నాకు ఎరికే మీరు ఎందుకుంటారు.
అక్క పొల్లగాని తోటి పెళ్ళవుడు తోటే నీ బిడ్డను నా కొడుకు చేసుకున్న తోటే ఇది పుట్టుకన చచ్చిపోయింది. ఈ పోరు నా ఇంట్లో అడుగు పెడితే నేనే చస్తాను, నా భర్తే చస్తాడు అంటున్నావు అక్క. నా బిడ్డ అటువంటిది కాదక్క.
ఏమో నీ బిడ్డ ఎటువంటిదో నాకు తెలియదు, కానీ ఈ లంజ కొడుకు ఇక్కడ ఎందుకుంటాడంటే ఎట్లయినా ముసలాడా ఇక కదులుతలేవు అంటే ఎట్లయినా సచినింటికి అల్లవాళ్ళు ఇల్లవాళ్ళు మందులు ఇష్టానికి వస్తారు.
ఏందే?
ఇక బాటలో ఆపో థమ్సాపో అదో ఇదో తెస్తే ఇక మంచిగా దాక్కుంటుంటాను, ఇలా వలగబడతాను, అవు నేర్తాను ఈత.
మరి నువ్వు ఉంటే నీకు సల్ల దేరా.
ఓ నీ సల్ల ఏంటిరా సల్లడి అంటే?
థమ్స్ అప్ స్ప్రైట్లు దేరా.
వల్ల వల్ల అవి నడవై మనకు.
ఎందుకు? నీకేమన్నా బీర్లేనా? గవేం తాగుతావు?
ఏ బీర్లు దాగా నేను బరండి దాగా, నేను నిట్టున్న మనిషిని ఏ దాగా. కానీ ఇక నేను పోతాన్నా, మీరు వచ్చిన మంచి అది పెళ్లి కాదు, అది నా కోడలు కాదు, అది అచ్చుడేమో కానీ నా ప్రాణం తీస్తుంది.
అబ్బా.
అయితే ఇక నేను పోతాన్నా.
ఆగో పాపగారి నీలవతి దాని కండ్లల్ల కాకులు ఒడవదన్న దాన్ని మొద్దుల్ల పెట్ట దాని నోరు ఉచ్చిపోను. ఈ పోరు పాడు గాని ఈ పెళ్లి పాడు గాని ఈ పోరుని చేసుకున్నాక ఇయ్యపురాలు చచ్చిందంటే ఇలా వచ్చే నా ఇంట్లో అడుగు పెడితే నేను దత్తను నా మోడు దత్తడు అని ఎప్పుడు వెళ్ళిపోతుందో. నిజవంత రాజు 12 ఏళ్ల పిల్లగాడు, బుద్ధివంతుడు, జ్ఞానవంతుడు, అత్తంటే కన్న తల్లితోటి సమానం, కొడుకునైనా నేనే అల్లున్నైనా నేనేనని మావాను బాధపడకని మావను ఓదార్చంగా అడ్డవారి కట్టెలు కట్టి పొడుగు రెండు కట్టెలు కట్టి తల్లిని పేడల్లో వండబెట్టి చేసుకున్న భర్త అగ్గి కుండ పట్టుకొని నీ రాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో
కమలాలోల గోపాల బాల శ్రీరాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల శ్రీరాజనామిదిగో.
అయ్యో గోవింద నన్నరేమో పేడ నన్న లేపినారా,
గోవింద నన్నరేమో పేడనన్నలే వినారా,
గోవింద నన్నరేమో పేడ నన్న లేపినారా,
గోవింద నన్నరేమో పేడనన్నలే వినారా,
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
చూడండి జనులారా లోక బంధువులారా,
చూడండి జనులారా లోక బంధువులారా,
సాట్లబడ్డ నాటి గీత కట్లబడ్డ తప్పబోదు,
కట్టబడ్డ నడి గీత కట్టబడ్డ తప్పబోదు,
ఏలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు,
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు,
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు,
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు.
కాల రాసిన రాత కడిగిన తప్పబోదు.
మూడు మాటలు చూసినారా దింపుడు గల్లము చేసినారా,
రాజనామిదిగో కమలాల గోపాల బాల శ్రీరాజనామిదిగో.
కమలలో గోపాల బాల నీ దింపుడు గల్లం ఎందుకు చేస్తారు అవ్వా? ఈనాడు పుట్టలేదు దింపుడు గల్లం, ఆనాడే పుట్టింది. అంది అందలేని చుట్టాలు ఆఖరు సూపన్న చూసుకుంటారని దింపుడు గల్లము కాడి కత్తరని దింపుడు గల్లము చేస్తారు. దింపుడు గల్లము చేయంగా నాలుగు దిక్కులు నాలుగు పేపిత్తులు వేసి 4 రూపాయలు వేయంగానే రాజ్యాన రాజు మోహన్ రెడ్డి బాబా శ్యామల బాబా ఇక లాస్ట్ పిలుపైపోతుంది దేవి, ఇక నా పాపము నోటితోటి నిన్ను విలువనని చెవుల్లో నోరు పెట్టి శ్యామల శ్యామల అని 3 సార్లు పిలిచిండు. అయ్యో రాజు పిలిచిన పిలుపులైనా తల్లి కన్నా అందబాయనా,
రాజు పిలిచిన పిలుపులైనా తల్లి కన్నా దబాయనా,
రాజు పిలిచిన పిలుపులైనా తల్లి కన్నా అందబాయనా.
రాజు పిలిచిన పిలుపులైనా తల్లి కన్నా దబాయనా.
గోవిందానందనేమో పేడలన్నా లేపినారు.
రాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
అయ్యో ఎనుకొల్లు ముందడి కచ్చనా, ముందటోళ్ళు వెనక కచ్చనా,
ఎనుకొల్లు ముందరి కచ్చరా, ముందటోళ్ళు వెనుక కచ్చరా.
ఊరు బయటికి వచ్చినారా కట్నములో పెట్టినారా.
రాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
కమలలో గోపాల బాల నీ రాజనాలివిగో.
కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
కన్న తల్లి శ్యామలవ్వను కాట్నములు పెట్టి అగ్గంటు పెట్టంగానే బరబర బరబర కొండ పొడుగుతోటి తల్లి శరీరము కాలిపోతున్నదో. కన్న బిడ్డను దగ్గర పట్టుకున్నాడు, అల్లుణ్ణి దగ్గర పెట్టుకున్నాడు. అందరూ స్నానము చేస్తున్నారు. ఆఖరికి వీళ్ళు స్నానము చేసిరి. ఆగో సాగలి వాడు దీపం పెట్టంగానే తెచ్చిన పూలు తెచ్చినట్టు దీపం కాడేసి దండం పెట్టి ఎక్కడోళ్ళు అక్కడ పోతున్నారు. ఇక ఎవరు దిక్కాయ రాజుకు బిడ్డను మోసంకలు పెట్టుకున్నాడు. అల్లుణ్ణి ఓదిక్కు కూర్చుంట పెట్టుకొని ఆగో దీపం కాడ ఏడవంగా చనిపోతే ఒక్కటి, తెల్లారితే రెండు, మళ్ళీ రోజు మూడయ్యే పాయే. మనిషి చచ్చిపోతే ఒక్క కాడ ఆగబోదు, కాలం ఆగుతల మనిషి ఆగుతాడు గాని మూడొద్దుల్ల పిట్టకు పెట్టి ఐదవ రోజు పక్షికి పెట్టి తొమ్మిదో రోజు చిన్న కర్మ చేసి 11వ రోజు పెద్ద పండుగ ఎత్తున్నాడు తన భార్యకు మోహన్ రెడ్డి.
11 పండుగ చేసిండ్రు. ఆ రోజు ఈ రోజు నెల రోజులు గడిచే నెలనాడు నెలమాసికం పెట్టిండు. అప్పుడు ఆ అనురాధ దేవిని చూసి ఆ పిల్లగాడు నిజమంతరాజు, ఓ బామ అనురాధ, మా తల్లి ఎంత కోపంగా ఉన్నదో, మా తల్లి వెళ్ళిపోయింది, మామయ్య నేను వెళ్ళిపోవాలి మామయ్య, నా తల్లి నా కొరకు చూస్తుంది, మామ నా తల్లి చూస్తుంది, నేను పోవాలని అన్నాడు. ఆగో తల్లితోని ఎంత బాధ ఉంటుందో అని ఆ పిల్లగాడు మామ నేను పోతానంగానే పోయి రాకొడుకు అన్నాడు. నా బిడ్డ పైన అనురాధను చేతులు పెట్టంగానే నిజవంత మహారాజు అనురాధ దేవిని తోలుకొని పోవంగా కన్న తండ్రిని చూసింది అనురాధ. బాబు నువ్వు ఒక్కడు ఉంటున్నావు, నేను వెళ్ళిపోతున్నా బాబు పైనమని చెప్పి బుద్ధులు జ్ఞానాలు చెప్పి భర్తతోనట్టుగా బయలుతున్నది అనురాధ దేవి. భార్య భర్తలేమి రామ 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 దేవయో బావ.
భార్య భర్తలేమి రామ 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 దేవయమానుభావ.
అయ్యో భార్య భర్తలేమి రామ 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 దేవయ మానుభావ.
భార్య భర్తలేమి రామ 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 దేవయమానుభావ.
ఇయ్యో వాళ్ళు బయలుదేరినారే రామ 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 దేవయ మానుభావ.
అయ్యో వాళ్ళు బయలుదేరినారే రామ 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 దేవయమానుభావ.
పిల్లగాడు నిజవంతరాజు 7 ఏళ్ల పిల్ల అనురాధను తోలుకొని ఆగో తల్లిదండ్రుల వేడికత్తున్నాడయ్యా ఓ పెద్దలారా, ఓ పిల్లగా.